హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నిహారిక, కిట్టు ఇద్దరు కూడా అందరూ కలిసి ఆడుకోవడానికి స్లిప్స్ ఏర్పాటు చేస్తూ ఉండగా అంతలో అవని మాత్రం చనిపోయిన తన బిడ్డనే తలుచుకుంటూ అందరూ ఈరోజు ఆటలు పాటలు ఆడమంటున్నారు, కానీ ఈ రోజు నా మనసు ఎందుకో నిన్నే తలుచుకుంటుందమ్మా, ఆడాలని లేకపోయినా తప్పక పాల్గొంటున్నాను అని మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అంతలో రాధాకృష్ణ పెద్దరాజు వైపు చూస్తూ, ఏంటి బావా ఏదో టెన్షన్ గా కనపడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. అలాంటిదేం లేదు పెద్దోడా అని చెప్తున్నా కూడా, లేదన్నయ్య నువ్వైతే ఏదో టెన్షన్ గా కనిపిస్తున్నావు, ఆట పాట అంటే నువ్వైతే ముందుంటావు కదా, మీ హడావిడే ఎక్కువ ఉంటుంది అని లావణ్య కూడా అడుగుతుండగా, ఆహా నేను బాగానే ఉన్నాను సిస్టరు, కృష్ణబాబు నిహారికలు చేయవలసింది చేస్తున్నారు కదా అని నేను గమ్మున ఉన్నాను అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. అంతలో కిట్టు చిట్టీలు రాయటం అయిపోయింది అని చెప్పేసి అలా లేగబోతూ ఉండగా అంతలో పెద్దరాజు రాసిన స్లిప్ కాస్త కింద పడుతుంది. ఇక వాళ్ళు రాసిన స్లిప్పుల్లోంచే కింద పడింది అనుకొని కిట్టు ఇది కూడా అందులో కలిపి అని నిహారిక చేతికి ఇవ్వగానే ఆ స్లిప్ కూడా వాళ్ళు రాసిన స్లిప్పులతో కలిపేసి బౌల్లో వేయబోతూ ఉండగా, ఏంటి ఈ విచిత్రం, ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు. నిహారిక వల్ల కుట్ర బయటపడాలని సాక్షాత్తు ఆ అమ్మవారు కూడా అనుకుంటుందన్నమాట, అందుకే ఇలా జరుగుతుంది అని పెద్దరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. అంతలో నిహారిక ఆ స్లిప్స్ అన్ని కూడా అటు ఇటు తిప్పుతూ బౌల్లో వేయబోతూ ఉండగా పెద్ద గాలి రావడంతో ఆ గాలికి నిహారిక చేతిలో ఉన్న స్లిప్స్ అన్ని కూడా కింద పడిపోతాయి. అందులో పెద్దరాజు రాసిన స్లిప్ మాత్రం గాలికి ఎగురుకుంటా వెళ్లి అమ్మవారి పాదాల ముందు కుంకుమ ప్లేట్ లో పడిపోతుంది. అది చూసిన పెద్దరాజు షాక్ అవుతూ ఉంటాడు. కిట్టు మాత్రం ఏం పర్లేదు, గాలికి ఎగిరిపోయినట్టుంది, ఇక్కడ ఇవన్నీ నేను తీస్తాను, అది నువ్వు తీసుకురా అని నిహారిక చెప్పడంతో నిహారిక వెళ్లి తీసుకొస్తూ ఉండగా అమ్మవారి దగ్గర పడింది అంటే అది నేను రాసిన స్లిప్ అనమాట. ఈ రోజు నిహారిక కృష్ణలకు గట్టిగా మూడింది అని పెద్దరాజు మనసులో అనుకుంటూ అలా చూస్తూ ఉండగా నిహారిక అమ్మవారి దగ్గరికి వెళ్లి అక్కడ పడి ఉన్న పెద్దరాజు రాసిన స్లిప్ తీసుకొని కిట్టు దగ్గరికి వస్తూ ఉండగా, ఇప్పుడు నువ్వు తీసుకొస్తున్నది నువ్వు ఎంతటి దుర్మార్గురాలువో తెలియజేసే ఆయుధం నిహారిక, కాసేపట్లో నీ కుట్ర బయటపడుతుంది చూడు అని పెద్దరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. అంతలో నిహారిక ఆ స్లిప్ తీసుకొచ్చి కిట్టు చేతికి ఇవ్వటంతో కిట్టు మిగతా వాటితో కలిపి అన్ని కూడా బౌల్లో వేస్తారు. ఇక బౌల్ అక్కడ పెట్టి, ఓకే మన ఎంటర్టైన్మెంట్ కార్యక్రమానికి వేదిక సిద్ధమైంది కాబట్టి ముందుగా అమ్మా నాన్నల దగ్గర నుంచి మొదలు పెడదాం, నాన్న ముందుగా నువ్వు స్లిప్ తీ అని కిట్టు చెప్పడంతో వెంటనే ప్రసాదరావు వచ్చి బౌల్లో చేపట్టి తీస్తూ ఉండగా, ఈ ఆటపాట కంటే ముందు నేను రాసిన స్లిప్ మామయ్య గారి చేతికి పోవాలి, రచ్చ మొదలైపోతుంది అని పెద్దరాజు మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటాడు. అంతలో కిట్టు, నాన్న అలా చూస్తూ ఉంటే కాదు, నీ స్లిప్ లో ఏమొచ్చిందో అందరికీ చెప్పండి అని కిట్టు అంటూ ఉంటాడు. ఇక ప్రసాదరావు స్లిప్ లో పాట పాడాలి అని రావటంతో అది చదివి చెప్తూ ఉండగా, ఓ ఇంకేముంది, మంచి సాంగ్ తో గానా బజారా మొదలు పెట్టండి నాన్న, ఫస్ట్ మెగాస్టార్ సాంగ్ వేస్తాను చూడండి అని చెప్పేసి కిట్టు సాంగ్ ప్లే చేయగానే వేదవతిని పైకి లేపుకొని వచ్చి వేదవతితో సహా ప్రసాదరావు చాలా హ్యాపీగా సంతోషంగా ఆ సాంగ్ కి లిప్ కలుపుతూ డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరు సంతోషమైన డాన్స్ చూసి అందరూ సంతోషపడుతూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక కిట్టు ఇప్పుడు పెద్దన్నయ్య వాళ్ళ వంతు అని చెప్పడంతో రాధాకృష్ణ వచ్చి స్లిప్ తీస్తూ ఉండగా వీళ్ళకి ఆ స్లిప్ వచ్చినా చాలు రాధా లావణ్య వాళ్ళు రచ్చరచ్చ చేసి వదిలిపెడతారు అని పెద్దరాజు అనుకుంటూ ఉంటాడు. రాధాకృష్ణ స్లిప్ ఓపెన్ చేసి చూస్తూ ఉండగా నీకేమొచ్చింది పెదనాన్న అని శౌర్య అడుగుతూ ఉంటుంది. డాన్స్ పర్ఫార్మెన్స్ శౌర్యమ్మ అని చెప్పడంతో వావ్ నైస్ అని శౌర్య అంటుంది. ఇంకేం మంచి సాంగ్ ఆన్ చేస్తాను రెచ్చిపోండి అని చెప్పేసి కిట్టు సాంగ్ ఆన్ చేయగానే రాధాకృష్ణ లావణ్య ఇద్దరు హ్యాపీగా డాన్స్ చేస్తూ ఉంటారు. నీ కళ్ళలోన కాటక ఆ నల్ల మబ్బు కాదా అనే సాంగ్ కి డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళ డాన్స్ కూడా చూసి అందరూ చాలా హ్యాపీగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక కిట్టు ఇప్పుడు బావ వంతు బావా లే అని చెప్పడంతో పెద్దరాజు లేచి బౌల్ దగ్గరకు వెళ్లి చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉండగా బావా పాము పొట్టులో చేపెట్టట్లేదు, ఆ బౌల్లో చేపెట్టి తీయి అని కిట్టు చెప్తూ ఉంటాడు. ఇక పెద్దరాజు బౌల్లో చేపెట్టి స్లిప్ తీస్తూ నేను గనక ఆ స్లిప్ తీస్తే నేనే ఆ స్లిప్ రాశానని నిహారిక వాళ్ళు అనుకుంటారు. నా ద్వారా బయటపడటం కన్నా అవని వాళ్ళ ద్వారా బయటపడటం మంచిది అని పెద్దరాజు మనసులో అనుకుంటూ ఉండగా బావోయ్ ఏం ఆలోచిస్తున్నావు తొందరగా తీయి అని కిట్టు అంటూ ఉంటాడు. ఇక పెద్దరాజు ఆ స్లిప్ ఓపెన్ చేసి చూస్తూ ఉండగా నీకేమొచ్చింది ఇల్లరికం అని శౌర్య అడుగుతూ ఉంటుంది. దానవీర శూరకర్ణ డైలాగ్ ని మార్చి చెప్పాలి అని పెద్దరాజు చెప్తూ ఉండగా నాటకాల్లో హీరో వేషాలు వేస్తూ ఉండేవాడిని అన్నట్టు గొప్పలకు పోతూ ఉండేవాడు కదా, ఇంకేం పెద్ద ఆయన్ని ఆవహించుకొని రెచ్చిపో అని కిట్టు చెప్తూ ఉంటాడు. మన కుటుంబ నేపథ్యాన్ని తీసుకుంటాను, ఎవరూ ఫీల్ అవ్వకూడదు మరి అని పెద్దరాజు చెప్తూ ఉండగా బావా ఎంటర్టైన్మెంట్ ని అడ్డం పెట్టుకుని కాంట్రవర్సీని క్రియేట్ చేద్దామని అనుకుంటున్నావా అని రాధాకృష్ణ అడుగుతుండగా ఇలా అయితే నేను చేయను మరి అని పెద్దరాజు అంటూ ఉండగా అన్నయ్య నువ్వేమనుకో అని చెప్పేసి బావా నువ్వు చెయ్యి అని కిట్టు చెప్పడంతో అయితే ఫీల్ కోసం ఒక చెరుకు గడ తెచ్చుకుంటాను అని చెప్పేసి ఒక చెరుకు గడ తీసుకొచ్చుకొని పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారు. ఏమంటివి ఏమంటివి నన్ను ఇల్లరికమంటిరా, ఎంత మాట ఎంత మాట, ఇల్లరికమంటే అల్లుడుగా అన్న మాట చాలదా నాకు అని అంటూ తన పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటాడు. ఇక అలా పెద్దరాజు ఫ్యామిలీలో అందరినీ ఇన్వాల్వ్మెంట్ చేస్తూ డైలాగ్ చెప్తూ ఉండగా రాధాకృష్ణ లావణ్య చాలా కోపంగా చూస్తూ ఉంటారు. కిట్టునైతే బస్తీవాసుడివై అడ్డమైన తిరుగుల్లో తిరిగిన నిన్ను దేవాలయం లాంటి ఈ ఇంట్లో గొప్ప స్థానమును కల్పించినారు. తమ వంటి వారే తమరి భార్యామణి కూడా. స్వార్థం తప్ప ఏనాడైనా బంధాల గురించి ఆలోచించి ఉన్నారా? ముక్కు పుడకని అందుకునే అర్హత మీకున్నదా అని పెద్దిరాజు డైలాగ్ మాట్లాడుతూ నిహారిక కిట్టుని అడుగుతూ ఉంటాడు. నిహారిక కిట్టు కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక తర్వాత అవని శేఖర్ దగ్గరికి వెళ్లి కనిష్ట పుత్రుడివైనను పెద్ద మనసు కలిగి ఉన్నావు, దేవత వంటి భార్యను పొంది ఉన్నావు, అందరి కష్టం గురించి ఆలోచించి ఉన్నవారు మీరు, ఆయనను ముక్కు పుడకని అందుకున్నట్టుకు మీకు ఎటువంటి అర్హత లేదు అంటున్నారు మీ పరివారము. మీరు గొప్పవారు, గొప్పలకి పోనివారు, అందుకే మీకు నా ప్రణామము అని అవని శేఖర్ని మాత్రం మెచ్చుకుంటూ పెద్దరాజు డైలాగ్ చెప్తూ ఉండగా లావణ్య నిహారిక, కిట్టు, రాధాకృష్ణ ఫ్యామిలీ అంతా కూడా చాలా సీరియస్ గా చూస్తూ ఉంటారు. ఇక అలా చెప్పిన తర్వాత ఇంతటితో ఈ పెద్దరాజు పర్ఫార్మెన్స్ ముగిసినది అని అంటూ ఉండగా ఇక అందరూ మాత్రం చాలా సీరియస్ గా చూడటం గమనించి, హలో నేను ముందే చెప్పాను ఎవరు ఏమీ అనుకోకూడదని, పర్ఫార్మెన్స్ కి ముందే పర్మిషన్ అడిగాను కదా, అలా సీరియస్ గా చూడకండి అని పెద్దరాజు అడుగుతూ ఉండగా, కకేసావుగా నీ మనసులో ఉన్నదంతా కకేసావు కదా అని కిట్టు అడుగుతూ ఉండగా, బావా నువ్వు మామూలుడివి కాదు బావా, పర్ఫార్మెన్స్ ని అడ్డం పెట్టి బాగా తీర్చుకున్నావు అని రాధాకృష్ణ అడుగుతూ, అత్తయ్య వాళ్ళతో సహా అందరం చెడ్డ వాళ్ళమే, అవని వాళ్ళ మాత్రం మంచి వాళ్ళ అని లావణ్య అడుగుతుండగా, అవని వాళ్ళ మీద అభిమానం ఉండొచ్చు కానీ మా మీద అయితే ద్వేషం ఉండకూడదు రాజుగారు అని నిహారిక కూడా అడుగుతుండగా, ఆయన మాటలకేం కానీ ముందు మీరు చీటీ తీయండి అని వసంత చెప్పడంతో ఇక వెంటనే కిట్టు వెళ్లి చీటీ తీయడానికి బౌల్లో చేపట్టి అన్ని కూడా చల్లా చెదురు చేస్తూ ఉంటాడు. అందులో పెద్దరాజు కృష్ణగాడికి రాకూడదు, అందులో ఉన్నది వాడు మార్చి చదువుతాడు అని అనుకుంటూ ఉండగా అందులో కృష్ణ స్లిప్ తీగానే ఆ స్లిప్ ని గుర్తించిన పెద్దరాజు అమ్మయ్య అని రిలాక్స్ అవుతూ ఉంటాడు. అంతలో కిట్టు స్లిప్ ఓపెన్ చేసి చదువుతూ ఉండగా, నీకేమొచ్చింది కృష్ణ అని శౌర్య అడుగుతూ ఉంటుంది. గోదావరి గట్టు మీద సాంగ్ కి డాన్స్ అని కిట్టు చెప్తూ ఉండగా, ఓకే అయితే కుమ్మేయండి అని శౌర్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే సాంగ్ ప్లే చేయగానే కిట్టు నిహారిక కూడా చాలా హుషారుగా డాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటారు. ఇక వాళ్ళ డాన్స్ ని కూడా మెచ్చుకొని అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక పెద్దరాజు ఇప్పుడు ఫైనల్ జంట అవని అండ్ శేఖర్. ఆ శేఖర్ నేను కోరుకునే విధంగా నీకు మంచి స్లిప్ వస్తుంది వెళ్ళి తీ అని పెద్దరాజు చెప్తూ ఉండగా, ఆ అవని మన స్లిప్ అంట వెళ్ళి తీ అని శేఖర్ చెప్తూ ఉండగా, నువ్వే తీ బావా అని అవని అంటుంది. ఇక అక్షయ పోనీ నన్ను తీయమంటారా అని అడుగుతుండగా, వెళ్ళి తీయమ్మా అని అవని చెప్పడంతో ఇక వెంటనే అక్షయ వెళ్ళి ఆ బౌల్లో ఉన్న పెద్దరాజు రాసిన స్లిప్ మాత్రమే చేతిలో తీసుకుంటూ ఉండగా పెద్దరాజు అది చూసి సంతోషపడుతూ, అమ్మోరు తల్లి అసలైందే అందుకుంది, ఇప్పుడు మొదలవుతుంది అసలైన యుద్ధం అని అనుకుంటూ ఉంటాడు. ఇక అవని చేతికి శౌర్య ఆ స్లిప్ ఇవ్వగానే అవని పిన్ని మీకేమొచ్చిందో చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఇక అవని ఆ స్లిప్ ఓపెన్ చేసి రాజు అందులో రాసిన మ్యాటర్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఇదేంటి ఇలాంటి మ్యాటర్ రాసింది, స్లిప్లన్నీ కృష్ణబాబు రాశాడు, తమ గురించి అయితే ఇలా ఎందుకు రాసుకుంటాడు, ఎవరు రాసుంటారు ఇది, ఇలా ఎందుకు రాసుంటారు అని అవని మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా, బయటికి చదవండి మేడం అని అక్షయ అంటూ ఉండగా, ఏమైందమ్మా ఎందుకు అలా ఉండిపోయావు, ఏమొచ్చిందో బయటికి చదువు అని పెద్దరాజు కూడా చెప్తూ ఉంటాడు. కానీ అవని మాత్రం ఆ స్లిప్ వైపే చూస్తూ చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. మరి అవని ఆ స్లిప్ లో ఉన్నది బయటకు చదువుతుందా, చదవకుండా వేదవతి ముందు దాచిపెడుతుందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో చూద్దాం.